శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ ప్రపంచంలో ధనం అంటే ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు. అందరూ కూడా వారికి ఉన్న కోరికలు అన్నీ కూడా తీర్చుకునేటంతటి ధనం వారి దగ్గర ఉండాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అంత ఎక్కువ ధనం కాకపోయినా వారి జీవితం సుఖమయంగా సంతోషంగా గడపడానికి కావలసినంత ధనం కావాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. ధనాన్ని సంపాదించడం కోసమే కొంతమంది సరి అయిన దారిలో వెళుతూ ఉంటారు. వారు చాలా కష్టాలు పడుతూ ఉంటారు. కొంతమంది మోసాలు చేస్తూ చాలా తొందరగా ధనాన్ని సంపాదించాలి అని కోరుకుంటారు. ఇంకొంతమంది ఎలా ఉంటారు అంటే వారి దగ్గర అసలు ధనమే నిలబడదు. ఉదయాన్నే వారి పర్సు ధనంతో నిండి ఉంటుంది, సాయంత్రం అయ్యేసరికి మొత్తం ఖాళీ అయిపోతుంది. చాలా మంది దగ్గర ఈ విధంగానే జరుగుతూ ఉంటుంది. ధనం వస్తూ ఉంటుంది, అస్సలు ధనం నిలబడదు. ఇటువంటి సమస్యల నుండి బయటపడడానికి ఈరోజు శాస్త్రాలలో చెప్పబడిన పరిహారం గురించి తెలుసుకుందాము. దేనిని మీరు చేసినట్లయితే మీ పరిస్థితి ఎప్పుడూ కూడా చాలా చాలా ఉన్నత స్థితులకు చేరుకుంటుంది. మీ పర్స్ అనేది ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వదు. మీకు ఎప్పుడూ కూడా ధనానికి లోటు రాకుండా ఉంటుంది. ఈరోజు మనము చాలా మహత్వపూర్ణమైన విశేషమైన విషయాలను తెలుసుకుందాము. ఈ పరిహారాన్ని చేయడం వలన మీ జీవితంలోనికి సుఖము, ధనము, సమృద్ధులు వాటంతటవే మీ వైపుకి ఆకర్షించబడతాయి. మీరు మీ బొడ్డు దగ్గర కొన్ని విశేషమైన పదార్థాలను వేయడం వలన మీ చుట్టుపక్కల ఉన్న ఎనర్జీస్ అనేవి మారిపోతూ వస్తాయి. ధనం రావడానికి కొత్త కొత్త మార్గాలు అనేవి మీ జీవితంలోనికి వస్తాయి. ఎప్పుడైతే ఎనర్జీస్ అనేవి మారుతాయో, నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా పాజిటివ్గా మారుతాయో, జీవితంలోనికి సుఖము సమృద్ధులు అనేవి ఆకర్షించబడతాయి. కానీ దాని వెనకాల ఉన్న కారణం ఏమిటి, ఏ విధంగా అది మీకు పనిచేస్తుంది, దాని గురించి కూడా మనము తెలుసుకుందాము. ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము ఏ విధంగా ఈ క్రియను చెయ్యాలి, ఈ పరిహారాలను చేసుకోవడం వలన మీకు ఎంతగా ఎక్కువగా లాభాలు కలుగుతాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. అందువలనే ఈరోజు ఈ వీడియోలో చెప్పే ప్రతి విషయాన్ని కూడా ధ్యాస పెట్టి విని అర్థం చేసుకుని వాటి వలన మీరు తప్పకుండా లాభాలను పొందండి. ఎప్పుడైతే మీరు ఈ పరిహారాన్ని చేస్తారో మీకు వెంటనే దాని యొక్క రిజల్ట్ అనేది మీరు తప్పకుండా చూస్తారు. చాలా తొందరగా పనిచేసే చాలా శక్తివంతమైన పరిహారము. తల్లి కడుపులో ఉన్న బిడ్డకి నాభి ద్వారానే ఆ బిడ్డకు ఆహారము అనేది వెళుతుంది. వారు వేటిని గ్రహించినా కూడా వారు తల్లి బొడ్డు నుండే వాటన్నింటినీ కూడా సేకరిస్తారు. అందువల్లనే నాభికి చాలా మహత్యము అనేది ఉన్నది. చాలా మందికి ఈ విషయం గురించి తెలియదు. అందుకే వారు లాభాలను పొందలేకపోతున్నారు. ఈరోజు మనం చెప్పుకునే విషయాలను ధ్యాస పెట్టి విని అర్థం చేసుకున్నట్లయితే, మీరు మీ జీవితంలో ఉపయోగించినట్లయితే మీ జీవితంలో తప్పకుండా మార్పు అనేది వస్తుంది. మీరు జీవితంలో ఏవైతే పొందాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు లభిస్తాయి. సుఖము, సమృద్ధి, ధనము ఇవన్నీ కూడా మీ వైపుకు ఆకర్షించబడతాయి. మీరు ఈ పరిహారాన్ని స్వయంగా చేసి చూడవచ్చు. దాని యొక్క రిజల్ట్ అనేది మీ ముందు వెంటనే ఉంటుంది. ఒకే రోజులో కూడా దీని రిజల్ట్ అనేది మీకు లభించవచ్చు. ఎన్నో పరిహారాలు చేసినప్పుడు వాటి వల్ల మీరు లాభాలు లేవు అని అనుకున్నప్పుడు మీ లాభిలో మీరు ఆవాల నూనెను వేయండి. ఇలా వేయడం వలన మీరు చాలా లాభాలను పొందగలుగుతారు. మీ జాతక చక్రంలో గురుగ్రహం బలహీనంగా ఉన్నట్లయితే గురుగ్రహాన్ని అదృష్టాన్ని ఇచ్చే గ్రహంగా చెప్పారు. ఎవరి జాతక చక్రంలో అయితే గురుగ్రహం బలంగా ఉంటుందో అటువంటి వారి జీవితంలో వాటంతటవే ధనం వచ్చే మార్గాలు అనేవి తెరుచుకుంటూ వెళతాయి. కొత్త కొత్త మార్గాలు తెరుచుకోవడం వలన వారి జీవితంలో వారు చాలా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. వారి జీవితంలో వారికి ఎటువంటి లోటు కూడా ఉండదు. వారు ఏ పని చేసినా కూడా అందులో వారికి తప్పకుండా సఫలత అనేది కలుగుతుంది. ఎవరికైతే గురుగ్రహం బలంగా ఉంటుందో వారు ప్రతి పనిలోనూ కూడా సఫలత అనేది వారికి చాలా తొందరగా లభిస్తుంది. అదే ఎవరికైతే గురుగ్రహం బలహీనంగా ఉంటుందో అటువంటి వారు చాలా కష్టపడవలసి వస్తుంది. వారు ఎంత ధనం సంపాదించినా కూడా ఆ ధనమంతా కూడా వృధాగానే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎవరైతే ఎప్పుడూ కూడా ధనానికి ఇబ్బందులు పడుతూ ఉంటారో, అనవసరమైన ఖర్చులు వారి జీవితంలో ఎక్కువగా జరుగుతూ ఉంటాయో వారి జాతక చక్రంలో గురుగ్రహం బలంగా లేదు అని అర్థము. గురుగ్రహం కారణంగానే వారి జీవితంలో వారు సఫలతను సాధించలేకుండా ఉంటారు. ఎప్పుడైతే గురుగ్రహం బలహీనంగా ఉంది అని మీకు అర్థమైందో మీరు మీ నాభి దగ్గర కొద్దిగా పసుపుని పూయడం ప్రారంభించండి. మీరు మామూలుగా కొద్దిగా పసుపుని తీసుకుని దాన్ని నాభి దగ్గర బొట్టుగా పెట్టుకోవడం ప్రారంభించండి. అది కొద్దిగా నాభి లోపలికి వెళ్ళాలి. మీరు ఎప్పుడైతే ఈ విధంగా చేస్తారో అప్పుడు మీ గ్రహాలపైన దాని ప్రభావము అనేది పడుతుంది. మీ గురుగ్రహం బలపడడం ప్రారంభమవుతుంది. దాని వలన మీ ఎనర్జీస్ అనేవి వెంటనే మార్పు చెందడం ప్రారంభమవుతుంది. మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా పాజిటివ్గా మారడం ప్రారంభమవుతాయి. అప్పుడు ధనము అనేది మీ వైపుకు ఆకర్షించబడడం ప్రారంభమవుతుంది. గురుగ్రహాన్ని అదృష్టాన్ని ఇచ్చే గ్రహము అని చెప్పారు. నాభి దగ్గర పసుపుని రాయడం ప్రారంభించగానే మీ అదృష్టం యొక్క తలుపులు తెరుచుకుంటాయి. చాలా ఎక్కువ ప్రయోజనాలు అనేవి మీకు కలుగుతాయి. ఎవరికైతే వివాహం జరగడం లేదో, లేదంటే వివాహం జరిగిన తర్వాత కూడా చాలా కష్టాలను అనుభవిస్తూ ఉన్నట్లయితే, మాటి మాటికి భార్యాభర్తలు ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉన్నట్లయితే జీవితంలో సుఖమే లేదు అని అనుకున్నవారు వారు చేసే పనులపైన ఆ ప్రభావము అనేది పడుతుంది. ఇదంతా కూడా మీరు మీ జాతక చక్రంలో శుక్రగ్రహం బలహీనమైపోయింది అనడానికి ఇవన్నీ కూడా సంకేతంగా చెప్పబడ్డాయి. ఎప్పుడైతే మనిషి జీవితంలో శుక్రగ్రహం బలహీనమైపోతుందో ఆ వ్యక్తికి వివాహం జరిగిన తర్వాత కూడా సుఖము అనేది ఉండదు. వివాహానికి ముందు కూడా వారి జీవితంలో చాలా అడ్డంకులు అనేవి వస్తాయి. వివాహం జరగడంలో కూడా చాలా ఇబ్బందులను వారు చేస్తారు, చూస్తారు. ఏదో ఒక విధంగా వివాహం జరిగింది అని అనుకున్నా కూడా వారి జీవితంలో సుఖము అనేదే ఉండదు. మాటి మాటికి గొడవలు జరగడము, ఇంట్లో సుఖం లేకపోవడము, దీని ప్రభావం జీవితంపై చాలా చాలా చూపిస్తూ ఉంటుంది. మీరు జీవితంలో చేసే పనులపైన కూడా ఈ ప్రభావం పడుతుంది. ఎప్పుడూ కూడా నిరాశ, టెన్షను ఇవన్నీ కూడా ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో మీ నాభి దగ్గర చందనం సెంటుని పూయండి. ఎందుకంటే చందనం సెంటు శుక్రగ్రహంతో సంబంధాన్ని కలిగి ఉంది. ఎప్పుడైతే మీరు చందనం సెంటుని నాభి దగ్గర పూస్తారో దాని వలన మీ జీవితంలోనికి ప్రేమ అనేది ఆకర్షించబడడం ప్రారంభమవుతుంది. ఎవరి జీవితంలో అయితే ప్రేమ దొరకక బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే జీవితంలో సుఖమే లేదు అని అనుకుంటున్నారో, వివాహం జరగడం లేదు అని బాధపడుతూ ఉన్నారో, వివాహం జరిగిన తర్వాత కూడా ఇబ్బందులను పడుతూ ఉన్నారో వారు అందరూ కూడా ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత చందనం సెంటుని నాభి దగ్గర పూయడం ప్రారంభించండి. దాని వలన వెంటనే మీ చుట్టుపక్కల ఉన్న ఎనర్జీస్ అన్నీ కూడా పాజిటివ్గా మారుతాయి. మీరు ఈ ప్రయోగాన్ని ప్రతిరోజు కూడా చేస్తూ ఉన్నట్లయితే మీ జీవితంలో చాలా మార్పు రావడం మీరే గమనిస్తారు. ఈ ప్రయోగాలు చాలా శక్తివంతమైనవి. మీరు ఎప్పుడైతే చందనం సెంటును కొనుక్కుని తెచ్చుకుంటూ ఉన్నారో అప్పుడు దానిపైన మీరు కొంచెం ధ్యాస పెట్టండి. అందులో ఆల్కహాల్ అసలు ఉండకూడదు. అసలైన చందనం సెంటును మాత్రమే మీరు ఉపయోగించాలి. ఈ రోజులలో అసలైన చందనం సెంటు దొరకడం కొంచెం కష్టంగానే ఉంది. అందువలన మీరు ఈ విషయంపై ధ్యాస పెట్టాలి. ఎవరైతే వ్యక్తులు చందనం సెంటుని తమ నాభి పైన పూసుకుంటారో వారిలో ఆకర్షణ శక్తి అనేది కూడా చాలా పెరిగిపోతుంది. వారు వారి కళ్ళతో ఎవరినైనా చూస్తేనే చాలు, వారు వీరిని చూస్తూ ఉంటే వీరి మనసులో ఏదైతే అనుకుంటూ ఉన్నారో ఎదుట వాళ్ళు అదే చేయడం ప్రారంభిస్తారు. మీ జీవితంలో మీరు దేనినైతే ఆకర్షించాలి అని అనుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా మీ వైపుకు ఆకర్షించబడతాయి. చాలా వీడియోల్లో మీరు వినే ఉంటారు, ఏదైతే ఆలోచిస్తామో అదే జరుగుతుంది అని. ఇది నిజంగా నిజము. కానీ చాలామంది ఎప్పుడూ కూడా పాజిటివ్ ఆలోచనలనే చెయ్యాలి అని అనుకుంటారు. కానీ మనసు మాట వినదు. ఒక విషయంపై కాసేపు అలా ధ్యాస పెట్టినా కూడా తర్వాత వెంటనే మనసు నానా రకాలుగా అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. మనసుని అదుపు చెయ్యలేము. అప్పుడు నెగిటివ్ ఆలోచనలు చేసినట్లయితే నెగిటివ్ జరిగే అవకాశాలే చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు మీ చుట్టుపక్కల ఉన్న ఎనర్జీస్ మారకుండా మీ మైండ్ని కంట్రోల్ చెయ్యాలి అని అనుకున్నప్పుడు అది అస్సలు కంట్రోల్ అవ్వదు. ముందుగా మీ చుట్టుపక్కల ఉన్న ఎనర్జీస్ మారాలి. మీరు మీ నాభిపైన ఎప్పుడైతే చందనం సెంటును పూస్తారో అప్పుడు మీరు మంచిగా నిద్రించే అవకాశాలు ఉంటాయి. అప్పుడు మీరు పెద్దగా కష్టపడవలసిన అవసరం ఉండదు. వాటంతటవే మీ దగ్గరలో ఉన్న ఎనర్జీస్ అనేవి అన్నీ కూడా పాజిటివ్గా మారిపోతాయి. కానీ ఇక్కడ చందనం సెంటు అన్నది అసలైనది అవ్వడం మాత్రము చాలా చాలా అవసరము. ఒకవేళ మీకు స్వచ్ఛమైన చందనం సెంటు దొరకదు అని అనుకున్నప్పుడు మీరు ఈ విధంగా కూడా చేయవచ్చు. మీరు గంధపు చెక్కను తెచ్చుకొని దానిని పౌడర్ లాగా తయారు చేసుకోండి. ఆ పౌడర్ని కూడా మీరు నాభి దగ్గర ఉపయోగించవచ్చు. కానీ చందనం సెంటు యొక్క ప్రభావము అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దొరకనప్పుడు మాత్రమే ఈ చందనం పౌడర్ని మీరు ఉపయోగించుకోండి. చందనం సెంటు ఎంత ప్రభావంగా పనిచేస్తుందో మీ కళ్ళతో మీరే చూస్తారు. ఎవరిని చూస్తే మీరు వారే మీకు ఆకర్షితులు అవుతారు. వాళ్ళని వారే కంట్రోల్ చేసుకోలేరు. మీ మాటలను వింటారు. మీరు ఏ విధంగా అయితే చందనం సెంటును పూసుకుంటూ ఉంటారో అదే విధంగా మీకు ధనము అనేది ఆకర్షించబడి వస్తూనే ఉంటుంది. మీరు చేసే వ్యాపారాలలో మీకు లాభాలు లభించకపోతూ ఉన్నట్లయితే మీరు ఎప్పుడైతే ఈ ప్రయోగాన్ని ప్రారంభించారో మీకు వెంటనే వ్యాపారంలో లాభాలు రావడం ప్రారంభమవుతాయి. ఈ మార్పులన్నింటినీ కూడా మీ కళ్ళతో మీరే చూస్తారు. మీరు చందనం సెంటుని ప్రతిరోజు కూడా ఉపయోగించుకోవచ్చు. చందనం సెంటు మీకు లభించకపోయినట్లయితే మీరు చందనం కర్రని కానీ చందనం పౌడర్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. దాని వలన మీకు అనేక లాభాలు అనేవి మీ జీవితంలోనికి ఆకర్షించబడతాయి. మీరు స్నానం చేసిన తర్వాత ఈ పదార్థాలను మీ నాభి దగ్గర ఉపయోగించినట్లయితే దాని యొక్క రిజల్ట్ అనేది మీరు వెంటనే చూస్తారు. పాజిటివ్ రిజల్ట్ను చూస్తారు. స్నానం చేయకుండా వీటిని ఉపయోగించినట్లయితే దీని యొక్క ఫలితాలు అనేవి మీకు లభించవు. స్నానం చేసిన తర్వాత మీరు మంచి మనసుతో మీ కోరికలను తలుచుకుంటూ మీరు ఈ పరిహారాన్ని చేసినట్లయితే మీకు తప్పకుండా దీని యొక్క రిజల్ట్ అనేది లభిస్తుంది.